అలాగే మాకు అలవాటైంది. దీనికి ప్రత్యేకంగా కోచింగ్ కానీ అలా ఎడ్యుకేషన్ కూడా అవసరం లేదు, దీనికి చూసి నేర్చుకోవటమే.
చూసి నేర్చుకున్నారు. హుహు.
నా పేరు లక్ష్మి అండి.
హ్మ్.
నాకు 65 సంవత్సరాలు ఉంటాయండి.
హ్మ్.
10 సంవత్సరాల వయసు కాడి నుంచి కుడుతున్నానండి నేను కుట్టు.
హ్మ్.
చాలా ఇప్పుడు చాలా మంచి కుట్లు వచ్చినాయండి.
హ్మ్.
మా అమ్మ కుట్టేదండి, మా నానమ్మ కుట్టేదండి.
హ్మ్.
మేము ఇప్పుడు మేము కుడుతున్నాము, మా పిల్లలు కుడుతున్నారు, ఇప్పుడు మా కోడళ్ళు కుడుతున్నారు.
హుహు. హ్మ్. అలా వంశపారపర్యంగా
చాలా పరంగానండి
నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
ఈ కుట్లు చాలా బాగుంటుందండి. మంచి మంచి కుట్లు అండి, రకరకాలైన అవుతుందండి.
హ్మ్. కాలక్షేపం కూడా అవుతుంది.
ఇప్పుడు హైదరాబాద్ నిఫ్ట్ కాలేజ్ ఉంది కదండి, వాళ్ళ స్టూడెంట్స్ని మాతో మాట్లాడి పంపిస్తారు ప్రాజెక్ట్ వర్క్.
అవునవును. హ్మ్. హుహుహు.
1 వీక్ అలా ఉంటారు. డైలీ వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉండి చేయించుకుని వెళ్తారు.
హ్మ్.
మళ్ళీ లాస్ట్ ఇయర్ వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్ వచ్చి డ్రెస్సులు అవి చేయించుకుని వాళ్ళు ఎన్ని మెంబర్స్ అయితే వస్తారో అంతమంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్లో డ్రెస్ చేయించుకుని పట్టుకెళ్తారు వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్ అక్కడ కాలేజీలో సబ్మిట్ చేయడానికి.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇయర్ పోడ్స్ పౌచ్ అండి. ఇయర్ పోడ్స్ ఇందులో వేసుకుని దీన్ని ఇలా క్లోజ్ చేసుకుని ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 చేసుకొని హుహు. సూపర్.